Welcome to V2 news. Bulletin ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. srikalahasti ఆలయంలో హుండీ లెక్కింపు కార్యక్రమం. గత నెల రోజులుగాను 1.82 కోట్ల రూపాయల ఆదాయం. srikalahasti ఆలయంలో శనివారం సందర్భంగా శనీశ్వర స్వామి వారికి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. srikalahasti ఆలయంలో నేత్రపర్వంగా తిరుచి వాహన సేవ, ఘనంగా జరిగిన అమ్మవారి ప్రాకారోత్సవం. కుప్పంలో హంద్రీనీవా జలాలకు జలహారతి ఇచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు, రాయలసీమను రతనాలసీమ చేస్తానని వ్యాఖ్య. కాణిపాకంలో ఘనంగా జరుగుతున్న వార్షిక బ్రహ్మోత్సవాలు. మూడవ రోజు సిద్ధి బుద్ధి సమేతంగా బంగారు నెమలి వాహనంపై భక్తులను అనుగ్రహించిన విద్యనాథుడు. శ్రీకాళహస్తీశ్వర స్వామి ఆలయంలో హుండీ లెక్కింపు కార్యక్రమం చేపట్టారు. గత నెల రోజులకు గాను 1,82,17,085 రూపాయలు ఆదాయం వచ్చినట్లుగా ఆలయ ఈవో బాపిరెడ్డి వెల్లడించారు. శ్రీకాళహస్తీశ్వర స్వామి ఆలయంలోని హుండీ లెక్కింపు కార్యక్రమం చేపట్టారు. గత నెల రోజులకు గాను 1,82,17,085 రూపాయలు ఆదాయం వచ్చినట్లుగా ఆలయ ఈవో బాపిరెడ్డి వెల్లడించారు. ప్రధాన హుండీలతో పాటుగా పరివార దేవతల వద్ద ఉన్నటువంటి హుండీల ద్వారా పై ఆదాయంతో పాటుగా 58.4 గ్రాముల బంగారం, 510.6 కిలోల వెండి, 265 విదేశీ కరెన్సీ నోట్లు వచ్చాయి. గత నెల 30వ తేదీ నుంచి 30 రోజుల వ్యవధిలోని ఈ ఆదాయం వచ్చినట్లుగా ఆలయ అధికారులు తెలిపారు. ఈ కార్యక్రమంలోని deputy EO NR Krishna Reddy, AEO Mohan, AEO Vidyasagar Reddy, CSO Nagabhushanam Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలోని తిరుచి వాహన సేవ నేత్రపర్వంగా నిర్వహించారు. జ్ఞానరూపిణి మంగళకర స్వరూపిణి జ్ఞాన ప్రసూనాంబ దివ్య మంగళకర స్వరూపాన్ని దర్శించుకుంటూ భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించారు. ప్రాకారోత్సవంలోని అమ్మవారికి విశేష పూజలు జరిపారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలోని శుక్రవారం రాత్రి శ్రీ జ్ఞాన ప్రసూనాంబ దేవి తిరుచి వాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయంలోని అమ్మవారి సన్నిధిలో అమ్మవారి ఉత్సవమూర్తికి విశిష్ట దివ్య అలంకారాలు చేసి తిరుచి వాహనంపై కొలువు తీర్చి ఆలయ ప్రాకారోత్సవం చేపట్టారు. మంగళ వాయిద్యాలు, భక్తులు శివనామ స్మరణ నడుమ అమ్మవారి ఉత్సవమూర్తిని ఆలయ ప్రాంగణంలో అత్యంత వేడుకగా ఊరేగించారు. ఆలయ ఆవరణంలోని రాతి ధ్వజస్తంభం వద్ద అమ్మవారి ఉత్సవమూర్తికి మంగళ వాయిద్య నీరాజనాలు సమర్పించారు. అనంతరం ఊరేగింపుగా తీసుకుని వచ్చిన అమ్మవారి సన్నిధుల్ని కొలువు తీర్చి ధూపదీప నైవేద్యాలు నివేదించి మంగళహారతులు సమర్పించారు. విశేష సంఖ్యలో భక్తులు దివ్య మంగళకర స్వరూపిణి జ్ఞాన ప్రసూనాంబికా దేవిని దర్శించుకుంటూ శివనామ స్మరణలు చేస్తూ ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించి ప్రణమిల్లారు.
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలోని శనివారం శనీశ్వర అభిషేకం శాస్త్రయుక్తంగా నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు శనీశ్వర అభిషేక సేవలో పాల్గొని స్వామి అనుగ్రహం కోసం ప్రార్థించి మొక్కులు చెల్లించారు. srikalahasthi ఆలయంలో శనివారం సందర్భంగా శనీశ్వర స్వామి అభిషేక సేవ వేదోయుక్తంగా జరిపారు. ఆలయ అర్చకులు, వేద పండితులు ఆధ్వర్యంలో కలశ స్థాపన పూజలు జరిపి మూల విరాట్కు వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో వేద మంత్రోచ్చరణల నడుమ అభిషేకాలు నిర్వహించి తైలంతో విశేష అభిషేకాలు జరిపారు. అనంతరం స్వామివారికి దివ్య అలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి హారతులు సమర్పించారు. అధిక సంఖ్యలో భక్తులు శనీశ్వర స్వామికి సాంప్రదాయ పద్ధతిలో ప్రదక్షిణలు నిర్వహించి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమంలో deputy EO NR Krishna Reddy, AEO Vidyasagar Reddy, temple inspector Hari Yadav, temple superintendent Nagabhushanam Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు. శ్రీకాళహస్తీశ్వరుని దర్శించుకున్న కేరళ హైకోర్టు జడ్జి శ్రీ జ్ఞానప్రసూన సమేత శ్రీకాళహస్తీశ్వరుని కేరళ జడ్జి జస్టిస్ ఈశ్వర్ దర్శించుకున్నారు. వారికి డిప్యూటీ ఈవో ఎన్ఆర్ కృష్ణారెడ్డి పూర్ణకుంభంతోటి స్వాగతం పలికి స్వామి అమ్మవార్ల దర్శనం ఏర్పాట్లను చేశారు. దర్శనం అనంతరం ఆలయ అధికారులు తీర్థప్రసాదాలను అందజేయగా పండితులు వేదాశీర్వచనాలు అందజేశారు. ఈ కార్యక్రమంలోని ఏపీఆర్ఓ రవి, వేద పండితులు, కోర్టు సిబ్బంది పాల్గొన్నారు.
యావదేర్వై దేవతాస్తాः సర్వా వేద విధి బ్రాహ్మణంగేర్తయే శ్రీ గురు దక్షిణామూర్తి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు పునర్దర్శన ప్రాప్తిరస్తు.
Srikalahasti డిగ్రీ కాలేజ్కి ప్రహరీ గోడ స్టూడెంట్స్ ఆవేదన. Srikalahasti లోని ప్రభుత్వ ఇంటర్ జూనియర్ కళాశాలలోని ప్రహరీ గోడ లేకపోవడంతో తాము ఇబ్బందులు పడుతున్నామంటూ కళాశాల విద్యార్థినులు, పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గోడను నిర్మించి సమస్య పరిష్కరించాలని కోరుతున్నారు. Srikalahasti లోని ప్రభుత్వ ఇంటర్ జూనియర్ కళాశాలలో ప్రహరీ గోడ లేకపోవడంతో తాము ఇబ్బందులు పడుతున్నాము అంటూ కళాశాల విద్యార్థినులు, పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గోడను నిర్మించి సమస్య పరిష్కరించాలని కోరుతున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ srikalahasti పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రాంగణంలో ప్రహరీ గోడ లేకపోవడంతో తాము కళాశాలకు వచ్చే సందర్భంలో ఇక్కడ కొంతమంది ఆకతాయిలు తమను ర్యాగింగ్ చేస్తూ ఇబ్బంది పెడుతున్నారని, ప్రహరీ గోడ లేకపోవడంతో ఈ కళాశాల ప్రాంగణంలో పాములు, విషపూరితమైనటువంటి జంతువులు లోపలికి రావడంతో ఇబ్బంది పడుతున్నామని అన్నారు. తాము ఒక్కొక్క సందర్భంలో ఎక్కడ ఏ విషపూరితమైనటువంటి జంతువుకి కాటుకు బలవుతామోనంటూ భయంగా ఉందన్నారు. ఇకనైనా తమ కళాశాల ప్రాంగణానికి ప్రహరీ గోడను నిర్మాణం చేపడితే తాము ప్రశాంత వాతావరణంలో తమ విద్యాభ్యాసం చేసుకోవడానికి వీలుగా ఉంటుందని విద్యార్థినులు తెలియజేశారు. విద్యార్థినులు, ఉపాధ్యాయులు అనేక ఇబ్బందులు పడుతున్నామని, విషపూరితమైన జంతువులు కళాశాల ప్రాంగణంలో తిరుగుతున్నాయని, వాటి ద్వారా తమ విద్యార్థినులు ఎక్కడ ఇబ్బందులకు గురి కావాల్సి వస్తుందోనని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కళాశాల ప్రాంగణంలోని ప్రహరీ గోడ లేకపోవడంతో కొంతమంది ఆకతాయిలు కూడా లోపలికొచ్చి ఆడుతూ విద్యార్థినులను ఇబ్బంది పెడుతున్నారని, అనేక మార్లు తాము ఆకతాయిలను వారించినప్పటికీ ఆకతాయిలు ఇక్కడి నుంచి వెళ్లకుండా ఇబ్బంది పెడుతున్నారని తెలియజేశారు. దీంతో ఈ కళాశాలకు తమ చిన్నారులను చేర్పించడానికి వస్తున్నటువంటి తల్లిదండ్రులు కూడా ఈ పరిస్థితులు చూసి తమ పిల్లల్ని ప్రభుత్వ జూనియర్ కళాశాల నందు చేర్పించడం లేదని, ఎక్కడైనా ప్రభుత్వ అధికారులు స్పందించి తమ కళాశాల ప్రాంగణానికి ప్రహరీ కూడా నిర్మిస్తే విద్యార్థులు ప్రశాంతంగా ప్రశాంత వాతావరణంలో విద్యాభ్యాసం చేయడమే కాకుండా నిరుపేదలైన విద్యార్థులు ఈ కళాశాలలో చేరడానికి అవకాశం ఉంటుందని అధికారులు తమ సమస్యను దృష్టిలో పెట్టుకుని వెంటనే ప్రహరీ నిర్మాణానికి కావలసిన చర్యలు చేపట్టి విధిగా గోడను నిర్మించాలని వారు కోరారు.
అబ్బాయిలు అంతా. My name is G Bindu.
చెప్పమ్మా గట్టిగా.
I'm studying first year MPC group.
College.
మా కాలేజ్ నేమ్ ఎస్విఏ కాలేజ్, తొట్టంబెట్క, srikalahasti. మాకు ఇక్కడ వచ్చేటప్పుడు ప్రహరీ గోడ ఏం లేదు. చాలా భయంగా ఉందంటే పాములు ఎక్కువ వచ్చేస్తున్నాయి బాత్రూమ్స్ లో, కాలేజీలో కూర్చునే సీట్స్ కాడ. చుట్టూ చూసేమో చెట్లు ఎక్కువ ఉన్నాయి, ఎప్పుడు వచ్చేస్తాయో తెలియదు. మళ్ళా ఇక్కడ ర్యాగింగ్ అలా అంటే ఇక్కడ క్లాస్ స్కూల్స్ కాడ కాదు, కాలేజ్ దగ్గర సరౌండ్ బయట వెళ్తే ఎక్కువ ఉంది.
బస్ స్టాండ్
బస్ స్టాండ్ నుంచి వచ్చేటప్పుడు వాళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ గా ఉంటాయి. Thank you.
మా కాంపౌండ్ కట్టించేస్తున్నారు.
మా కాంపౌండ్ వాళ్ళు కట్టియాల్సిందిగా కోరుతున్నాం. అంతే, అయిపోయింది.
ఇంకో.
శ్రీహరిరెడ్డి, మ్యాథ్స్ లెక్చరరు. ఈ తొట్టంబేడు బాలికల జూనియర్ కళాశాలలో కొన్ని సమస్యలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మాకు కాంపౌండ్ వాల్ లేదు. కాంపౌండ్ వాల్ లేనప్పుడు ఏమవుతుందంటే అవుటర్స్ ఎక్కువ మంది ఇక్కడికి కాలేజ్ జరిగే టైంలో రావడము, వాళ్ళు ఇష్టం వచ్చినట్లు ఆటలు ఆడుకోవడం, ఇక్కడ మేము ఎంత చెప్పినా దానికి మళ్ళీ మాకు సమస్యలు సృష్టిస్తున్నారు. అదే కాకుండా మా పిల్లలు అమ్మాయిలు బస్ స్టాండ్ నుంచి వచ్చేటప్పుడు, హాస్టల్ నుంచి వచ్చేటప్పుడు కొంతమంది ఆకతాయి అబ్బాయిలు ఏదో కొద్దిగా కామెంట్స్ చేయడము, దానివల్ల మా పిల్లలు భయపడుతూ ఎంతోమంది అడ్మిషన్స్ కోసం వచ్చి కూడా ఈ పిల్లలు కొంతమంది ఇక్కడ కష్టంగా ఉంది మాకు హాస్టల్ నుంచి రావడం, బస్ స్టాండ్ నుంచి రావడం అంటే వాళ్ళు వెనుదిరిగి వెళ్ళిపోతున్నారు. సో మాకు అడ్మిషన్స్ ఇంప్రూవ్ కావాలన్నా, పిల్లల సమస్యలు కొంతవరకు తీరాలన్నా మాకు ఖచ్చితంగా కాంపౌండ్ వాళ్ళు కావాలి. దయచేసి అధికారులు దీనిపైన దృష్టి ఉంచి, మేము అందరికీ కంప్లైంట్స్ అయితే ఇస్తున్నాము. మా కమిషనర్ మేడం గారికి, కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, మా local సిఐ గారికి, ఎస్ఐ గారికి అందరికీ కూడా చెప్తున్నాము ఆయా సమస్యలప్పుడు సందర్భాలు వచ్చినప్పుడు. కానీ దయచేసి అధికారులు మాపై దృష్టి ఉంచి మా పేద పిల్లలైనటువంటి బాలికల కోసము న్యాయం చేస్తారని, కాంపౌండ్ వాళ్ళు కడతారని, తద్వారా వారి సమస్యలు పరిష్కరించి మా కళాశాల అడ్మిషన్స్ మరింతగా ఇంప్రూవ్ అవడానికి వాళ్ళు కూడా మాకు కృషి చేస్తారని, సహాయం చేస్తారని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను.
Tirupati IIT advanced energy storage టెక్నాలజీలో మార్గదర్శకం ఎంటెక్ ప్రోగ్రాంను అధికారికంగా ప్రారంభించారు. ఆగస్టులో జరిగినటువంటి 2 రోజుల orientation programme career development and outreach dean professor Arun Kumar Tangirala నుండి హృదయపూర్వకంగా స్వాగతం. Corporate relations dean professor Sasidhar Gumma ప్రారంభం వ్యాఖ్యలతోటి ప్రారంభమయ్యారు. డైరెక్టర్ ప్రొఫెసర్ సత్యనారాయణ ఇన్కమింగ్ బ్యాచ్కు ఇన్స్టిట్యూట్కు లక్ష్యం, విలువలు, విజయాల గురించి వివరాలు అందించారు. ఈ కార్యక్రమంలోని ఒక ప్రత్యేక హైలైట్ పరిశ్రమ నాయకుల చురుకైన భాగస్వామ్యం. వారు ఇంధన నిల్వ యొక్క ప్రస్తుత భవిష్యత్తు డిమాండ్లపై విభిన్న దృక్కోణాలను అందించారు. కాణిపాకం స్వయంభు వరసిద్ధి వినాయక స్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ వార్షిక బ్రహ్మోత్సవంలో మూడో రోజు సిద్ధిబుద్ధి సమేతుడైన విద్యున్నాథుడు బంగారు నెమలి వాహనంపై భక్తులకు అనుగ్రహించారు. కాణిపాకం స్వయంభు వరసిద్ధి వినాయక స్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ వార్షిక బ్రహ్మోత్సవంలో మూడో రోజు సిద్ధిబుద్ధి సమేతుడైన విజయనాథుడు బంగారు నెమలి వాహనంపై భక్తులను అనుగ్రహించారు. ముందుగా స్వామి అమ్మవార్లకు రెడ్డి వంశస్థులు పట్టు వస్త్రాలు సమర్పించగా స్వామి అమ్మవార్లను సుగంధ పుష్పమాలలు, గజమాలలతో చక్కగా అలంకరించి ధూపదీప నైవేద్యాలను సమర్పించారు. ఆపై నెమలి వాహనంపై కొలువుదీర్చి వాహనహారతి సమర్పించిన అనంతరం మేళతాళాలు, మంగళ వాయిద్యాల నడుమ బంగారు నెమలి వాహన సేవను ఘనంగా నిర్వహించారు. స్వామి అమ్మవార్లను నెమలి వాహనంపై దర్శించుకోవటం వల్ల వినాయక స్వామి వారి అనుగ్రహం మరియు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహం కూడా కలుగుతుందని ఆత్మవిశ్వాసంతో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకొని ముక్తిని పొందారు. ఆలయ ఈవో పెంచల కిషోరు, ఉభయదారులు శాంతిసాగర్ రెడ్డి, చిన్నారెడ్డి, చరణ్ రెడ్డి, సరితా రాజశేఖర్ రెడ్డి, గీతా హరిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కుప్పంలో హంద్రీనీవా కృష్ణా జలాలకు జలహారతి కార్యక్రమంలోని ముఖ్యమంత్రి చంద్రబాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ముఖ్యమంత్రి ప్రసంగించారు. కుప్పం నియోజకవర్గం ప్రజలకు ముందే కృష్ణ పుష్కరాలు వచ్చాయని సీఎం చంద్రబాబు అన్నారు. ఎవరైనా అడ్డంకులు సృష్టించినా తన జల సంకల్పాన్ని దెబ్బతీయలేరని స్పష్టం చేశారు. హంద్రీనీవా సుజల స్రవంతి ద్వారా కుప్పంలోని పరమసముద్రం చెరువుకు కృష్ణా జలాలు చేరుకున్న సందర్భంగా జలహారతి ఇచ్చారు. అనంతరం నిర్వహించిన సభలో చంద్రబాబు మాట్లాడారు. దేశానికి అన్నదాతగా కృష్ణా గోదావరి రైతులు తయారయ్యారని, గోదావరి జిల్లాలో ఎక్కడికెళ్ళినా కాటన్ దొర విగ్రహాలుంటాయని చెప్పారు. కాటన్ దొరను ఇప్పటికీ గుర్తుపెట్టుకుంటారంటే ఆయన చేసిన సేవనే కారణమని అన్నారు. ఎన్టీఆర్ సీఎంగా ఉన్నప్పుడు మిగులు జలాలు రాయలసీమకు తరలించాలని సంకల్పించారని, రాయలసీమలో కరువు వస్తే పశువుల కోసం రైలులోని నీళ్లు తెప్పించి కాపాడుకున్నామని గుర్తు చేశారు. సంపద సృష్టించడం తెలిసిన పార్టీ ఎన్డీఏ అని, సూపర్ 6ను సూపర్ హిట్ చేసిన పార్టీ ఎన్డీఏ అని తెలిపారు. తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలుంటే అందరికీ ఇస్తున్నామని, మెగా డిఎస్సి ద్వారా యువతకు ఉద్యోగాలిచ్చి మాట నిలబెట్టుకుంటున్నామని చంద్రబాబు తెలిపారు. ఈ ప్రభుత్వం అందరి ప్రభుత్వం అన్న సీఎం ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు.
కుప్పం నియోజకవర్గానికి భారీగా పెట్టుబడులు రాబోతున్నాయని, వేల మందిని పారిశ్రామికవేత్తలుగా తయారు చేస్తామని మాటిచ్చారని, తాను ఏ పని చేయాలన్నా వెంకన్నపై భారం వేసి బుల్లెట్లా దూసుకెళ్తానన్న సీఎం పవిత్రమైన సంకల్పం ఉంటే జయప్రదమవుతుందని చెప్పారు. రాయలసీమను రతనాల సీమగా చేసే బాధ్యత తనదని ముందే చెప్పానని, 2014-19లో రాయలసీమ ప్రాజెక్టుల కోసం 12,500 కోట్లు ఖర్చు పెట్టామని అన్నారు. వైఎస్ఆర్సీపీ పాలనలో కేవలం 2,000 కోట్లు ఖర్చు పెట్టారని, గేట్లతో సెట్టింగ్లు వేసి నీళ్లు కూడా బయట నుంచి తీసుకొచ్చి నాటకాలాడిన ఘటనలు చూశామని ఎద్దేవా చేశారు. విమానం ఎక్కేలోపే నీళ్లన్నీ ఇంకిపోయిన పరిస్థితులను చూశామని, అసత్యాలు చెప్పడంలో వైఎస్ఆర్సీపీ దిట్ట అని మండిపడ్డారు. అసాధ్యాలను సుసాధ్యం చేయటం ఎన్డీఏ పని అని, నీళ్లొచ్చేసరికి వైఎస్ఆర్సీపీ నేతలు జీర్ణించుకోలేకపోతున్నారని ధ్వజమెత్తారు. ప్రతి చెరువుకు నీళ్లిచ్చే బాధ్యత తనదని, పలమనేరు, కుప్పం నియోజకవర్గాల్లో 110 చెరువులకు నీళ్లిచ్చే అవకాశం ఉందని వెల్లడించారు. కుప్పంలో 520 చెరువులు ఉన్నాయని, గొలుసుకట్ట చెరువులు ఉన్నాయని పేర్కొన్నారు. చెక్ డ్యాంల ద్వారా నీళ్లిచ్చే అవకాశం ఉందన్న చంద్రబాబు, నీటి విలువ తెలిసిన పార్టీ తెలుగుదేశమని, చిత్తశుద్ధి ఉంటే ఏదైనా సాధ్యమని అన్నారు. కృష్ణా జలాలు 730 కిలోమీటర్లు తీసుకొచ్చిన ఘనత టీడీపీదని, ముఠా రాజకీయాలు లేకుండా చేసిన పార్టీ తెలుగుదేశం అని పేర్కొన్నారు. హంద్రీనీవా ఫేజ్ 1, ఫేజ్ 2 వల్ల 6 లక్షల ఎకరాలకు సాగునీరు వస్తుందని, 33 లక్షల మందికి త్రాగునీరు అందుబాటులో ఉంటుందని చంద్రబాబు తెలిపారు. పరిశ్రమలకు కూడా నీళ్లు వస్తాయని, ఫేజ్ 1 కింద 2 లక్షల ఎకరాలకు, ఫేజ్ 2 కింద 4 లక్షల ఎకరాలకు నీరు అందబోతోందన్నారు. కర్నూలులో కృష్ణగిరి పత్తికొండ రిజర్వాయర్లకు, అనంతపురంలోని జీడిపల్లి రిజర్వాయర్కు, పెన్నా అహోబిలం బ్యాలెన్సింగ్ రిజర్వాయర్కు నీళ్లు నింపామని గుర్తు చేశారు. ఇవాళ కుప్పానికి నీళ్లు వచ్చాయన్న సీఎం రాబోయే ఏడాదికి హంద్రీనీవా ద్వారా chittoor కు కూడా నీళ్లిచ్చే బాధ్యత తనదని హామీ ఇచ్చారు. ఆసియాలోని అతిపెద్ద కెనాల్ను పూర్తి చేసిన ఘనత ముఖ్యమంత్రికి దక్కిందని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు పేర్కొన్నారు. కుప్పం మండలం పరమసముద్రం చెరువు సమీపంలో ఏర్పాటు చేసిన జలహారతి బహిరంగ సభలో ముఖ్యమంత్రితో పాటు మంత్రి పాల్గొన్నారు. ఆసియాలోని అతిపెద్ద కెనాల్ను పూర్తి చేసిన ఘనత ముఖ్యమంత్రికి దక్కిందని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు పేర్కొన్నారు. కుప్పం మండలం పరమసముద్రం చెరువు సమీపంలో ఏర్పాటు చేసిన జలహారతి బహిరంగ సభలో ముఖ్యమంత్రితో పాటు మంత్రి పాల్గొన్నారు. ఈ ప్రాంత అభివృద్ధికై ముఖ్యమంత్రి ఆరాటపడుతున్నారన్నారు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుండి కరువు ప్రాంతమైన రాయలసీమను రతనాల సీమగా మార్చాలని నాటి స్వర్గీయ నందమూరి తారక రామారావు నుండి నేటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వరకు Telugu, Ganga, Galeru, Nagari, Handrineeva, KC canal, HLC, LLC, Mylavaram, Jeedipalli, Gollapalli, Chitravathi తదితర జలాశయాలకు అత్యంత నిధులు ఖర్చు చేసిన ప్రభుత్వం తమదేనన్నారు. 1999 జూలై 9న రాష్ట్ర ముఖ్యమంత్రి చేతుల మీదుగా హంద్రీనీవా కాలువ పనులు భూమి పూజ జరిపారని, తిరిగి ఆయన చేతుల మీదుగా పూర్తి చేసి కుప్పం నీరందించి తమ చిత్తశుద్ధిని నిరూపించుకున్నారని అన్నారు. 738 కిలోమీటర్ల పొడవున హంద్రీనీవా కాలువకు 732 మీటర్ల ఎత్తుకు 27 లిఫ్ట్ల ద్వారా ఆసియాలోనే అతిపెద్ద కెనాల్ను పూర్తి చేసి అభినవ శ్రీకృష్ణ దేవరాయలుగా రాష్ట్ర ముఖ్యమంత్రి నిలిచారని అభివర్ణించారు. ఓటు వేసేవారు అభివృద్ధికే పట్టం కట్టాలన్నారు. గత పాలకులు తమ 5 ఏళ్ల పాలనలో ఏనాడో ఒక తట్ట మట్టిని కూడా వేయలేదని, వారి విధ్వంసకర పాలనలో పోలవరంతో పాటు డయాఫ్రమ్ వాల్ ధ్వంసమైందని, అన్నమయ్య పులిచింతల గేట్లు కొట్టుకుపోయింది, హెచ్ఎన్ఎస్ఎస్ మోటార్ బిల్లులను కూడా గత ప్రభుత్వం చెల్లించలేదన్నారు. తద్వారా రాయలసీమకు తీరని ద్రోహం చేసిన ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్ నిలిచారన్నారు. సినిమా సెట్టింగ్లతో హంద్రీనీవా కాలువ ప్రారంభించి హెలికాప్టర్ వరకు వెళ్లేలోపే కాలువలో నీరు ఇంకిపోయిందని దుయ్యబట్టారు. అలాగే అత్యంత వెనుకబడిన ప్రాంతమైన ప్రకాశం జిల్లాలోని వెలుగొండ ప్రాజెక్టును రాష్ట్ర ముఖ్యమంత్రి పుట్టినరోజును శ్రీకారం చుడితే ఎన్నికలకు ముందు పనులు పూర్తి చేయకనే జాతికిగా గత ముఖ్యమంత్రి అంకితం చేశారన్నారు. వారిదంతా కూడా అబద్ధపు సంక్షేమం అన్నారు. రాయలసీమను రతనాల సీమగా మార్చే బాధ్యతను తీసుకున్న ముఖ్యమంత్రికి రాయలసీమ ప్రాంత ప్రజలు అండదండలు అందించారన్నారు. 19 నియోజకవర్గాల్లోని ప్రతి చెరువుకు నీరందించాలన్నారు. ఆయన మంత్రివర్గంలో తాను పనిచేయటం తన భాగ్యమన్నారు. వీఐపీ దర్శన తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. ఈరోజు ఉదయం నైవేద్య విరామ సమయంలో AP DGP Harish Kumar Gupta, AP high court న్యాయమూర్తి వెంకట జ్యోతిర్మయి, ఇతర ప్రముఖులు స్వామివారిని దర్శించుకున్న వారిలో ఉన్నారు. వారికి ఆలయం మర్యాదల మేరకు టీడీపీ అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. అనంతరం తీర్థప్రసాదాలు అందజేశారు. తిరుమలలో నూతనంగా నిర్మించిన యాత్రికుల వసతి సముదాయం 5వ భవనాన్ని టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు, అదనపు ఈవో సిహెచ్ వెంకయ్య చౌదరితో కలిసి పరిశీలించారు. భవనంలోని హాళ్లు, కళ్యాణకట్ట, మరుగుదొడ్లు, అన్నప్రసాద వితరణ కేంద్రాలను పరిశీలించి అధికారులను పలు సూచనలు చేశారు. తిరుమలలోని నూతనంగా నిర్మించినటువంటి యాత్రికుల వసతి సముదాయం 5వ భవనాన్ని టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు, అదనపు ఈవో సిహెచ్ వెంకయ్య చౌదరితో కలిసి పరిశీలించారు. భవనంలోని హాళ్లు, కళ్యాణకట్ట, మరుగుదొడ్లు, అన్నప్రసాద వితరణ కేంద్రాలను పరిశీలించి అధికారులకు పలు సూచనలు చేశారు. భక్తులకు ఎటువంటి ఇబ్బంది తలెత్తకుండా అన్ని సదుపాయాలు కల్పించాలని ఆదేశించారు. అనంతరం చైర్మన్ మీడియాతో మాట్లాడుతూ ఇంజనీరింగ్ అధికారులు అద్భుతంగా ఈ సముదాయాన్ని నిర్మించారని అభినందించారు. 2018లో గత టీడీపీ ప్రభుత్వ హయాంలో బోర్డు ఆమోదం తెలిపిన ఈ ప్రాజెక్టు ద్వారా తిరుమలలో యాత్రికుల వసతి సమస్యకు కొంతమేర ఉపశమనం కలుగుతుందని తెలిపారు. ప్రస్తుతం తిరుమలలో 45,000 మందికి మాత్రమే వసతి సౌకర్యాలు ఉన్నాయని, కొత్తగా నిర్మించిన పిఎస్సి 5లో 2,500 మంది యాత్రికులు సులభంగా వసతి పొందగలరని వివరించారు. భక్తులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. రానున్న బ్రహ్మోత్సవాల సమయంలో ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా ఈ సముదాయాన్ని భక్తులకు అందుబాటులోకి తీసుకువస్తామని తెలిపారు. అదనపు ఈవో సిహెచ్ వెంకయ్య చౌదరి మాట్లాడుతూ యాత్రికుల భద్రతను దృష్టిలో ఉంచుకుని నూతన పిఎస్సి భవనంలోకి అనేక ఆధునిక మార్పులు చేశామని పేర్కొన్నారు. 2500 మందికి వసతి సౌకర్యం కల్పించినప్పటికీ అవసరమైతే మరో 1000 మందికి యాత్రికులకు కూడా సర్దుబాటు చేసుకునే అవకాశం ఉంటుందని వివరించారు. చంటి పిల్లల తల్లుల కోసం ప్రత్యేకంగా మిల్క్ ఫీడింగ్ గది ఏర్పాటు చేశామని చెప్పారు. ఒకేసారి 1400 మంది అన్నప్రసాదాలు స్వీకరించే విధంగా విస్తృతమైన అన్నప్రసాదాల హాల్ను కూడా ఏర్పాటు చేశారు. ప్రథమ చికిత్సా కేంద్రం, కళ్యాణకట్ట, అన్నప్రసాద వితరణ కేంద్రం తదితర అన్ని అవసరమైన సదుపాయాలను ఈ భవనంలో కల్పించామని తెలియజేశారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. srikalahasti ఆలయంలో హుండీ లెక్కింపు కార్యక్రమం. గత నెల రోజులుగాను 1.82 కోట్ల రూపాయల ఆదాయం. srikalahasti ఆలయంలో శనివారం సందర్భంగా శనీశ్వర స్వామి వారికి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. srikalahasti ఆలయంలో నేత్రపర్వంగా తిరుచి వాహన సేవ, ఘనంగా జరిగిన అమ్మవారి ప్రాకారోత్సవం. కుప్పంలో హంద్రీనీవా జలాలకు జలహారతి ఇచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు, రాయలసీమను రతనాలసీమ చేస్తానని వ్యాఖ్య. కాణిపాకంలో ఘనంగా జరుగుతున్న వార్షిక బ్రహ్మోత్సవాలు. మూడవ రోజు సిద్ధి బుద్ధి సమేతంగా బంగారు నెమలి వాహనంపై భక్తులను అనుగ్రహించిన విద్యనాథుడు. ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి V2 news.